TunePocket dot com.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. ప్రజా ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉంటూ మున్సిపల్ సిబ్బంది విధి నిర్వహణ చేయాలని సూచించిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము డెంగ్యూ వ్యాపించకుండా తీసుకోవాల్సిన చర్యలపై మున్సిపల్ సిబ్బందితో అత్యవసర సమావేశం.
TunePocket dot com.
గడిచిన ఐదేళ్ల అభివృద్ధి చేయకపోవటం వల్ల గుడివాడ అధ్వాన పరిస్థితికి చేరుకుందంటూ మండిపడ్డ ఎమ్మెల్యే రాము ముప్పై ఆరు వార్డుల అభివృద్ధి నిమిత్తం కావాల్సిన నిధులను తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తానన్న ఎమ్మెల్యే రాము.
TunePocket dot com.
ఎమ్మెల్యే రామును కలిసి తమ సమస్యలు విన్నవించుకున్న సంచార పశు ఆరోగ్య సేవ వాహన సిబ్బంది ఉన్నతాధికారులతో మాట్లాడి సమస్యలను పరిష్కరిస్తానని సిబ్బందికి హామీ ఇచ్చిన రాము.
TunePocket dot com.
Dengue మహమ్మారి విజృంభిస్తున్న తరుణంలో మున్సిపల్ మరియు శానిటేషన్ అధికారులతో ఈ రోజు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మున్సిపల్ కార్యాలయంలో అత్యవసర సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. డెంగ్యూ నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకు ఎమ్మెల్యే రాము పలు సూచనలు జారీ చేయడం జరిగింది. పరిశుభ్రమైన వాతావరణం లేకపోవటం వల్ల గుడివాడలో డెంగ్యూ వ్యాపిస్తుందని తన ఇంట్లో తన తల్లికి డెంగ్యూ వచ్చి సీరియస్ అయిన విషయాన్ని అధికారులకు వివరించారు. తాను మేల్కొని ముందుగా మెరుగైన వైద్యం చేయించడం జరిగిందని, కానీ పేద ప్రజల పరిస్థితి అలా ఉండదు కాబట్టి తగు ఏర్పాట్లు తక్షణమే తీసుకోవాలని అధికారులకు సూచించడం జరిగింది. అలసత్వం వహిస్తూ విధులు నిర్వర్తిస్తే సహించేది లేదంటూ హెచ్చరికలు జారీ చేశారు. శానిటేషన్ పై గతంలో అనేక ఫిర్యాదులు తన వద్దకు వచ్చాయని, వాటిని పరిగణలోకి తీసుకోకుండా ప్రస్తుతం తాను ఎమ్మెల్యేగా ఉన్న ఈ ఐదు సంవత్సరాలు గుడివాడ శానిటేషన్ వ్యవస్థ అలసత్వం లేకుండా పనిచేయాలని, లేని పక్షంలో సీరియస్ యాక్షన్ ఉంటుందని సిబ్బందికి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. కాలువల పూడికలు తీయటం, చెత్తను ఏరివేయటం వంటి రోజువారీ కార్యక్రమాలు వేగం చేయాలని, ప్రతి వార్డులో శానిటేషన్ చేసిన తర్వాత ఆ వార్డులో ఐదుగురు ప్రజల చేత తప్పనిసరిగా శానిటేషన్ బాగుందంటూ ఐదుగురు చేత సంతకాలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ సమీక్ష సమావేశంలో మాజీ M L A Ravi Venkateswararao, municipal commissioner Balasubrahmanyam, T D P నాయకులు తులసి, JANASEANA నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీకాంత్, మున్సిపల్ అధికారులు, సిబ్బంది ఇతరులు పాల్గొనడం జరిగింది.
గుడి ఉన్న మరి ఎంత పది రోజులైంది మా మదర్కి వచ్చి. పది రోజుల్లో వారం రోజుల నుంచి very serious condition. She went almost to death bed. అంటే అవకాశం లేని పరిస్థితికి వెళ్ళింది. ఎలాగో కొంతవరకు వెనక్కి లాక్కొచ్చి ఇంకా still under very very serious condition.
My own mother and my home my own home. That's a very big blunder, insult కింద ఫీల్ అవుతుంది బేసిక్గా. సెకండ్, ఇది వదిలేస్తే మన గుడివాడ పట్టణ అధ్యక్షుడు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం హాస్పిటల్లో ఉన్నారు. ఇంకా అంటే మేజర్గా మనకు తెలిసిన అంటే that means సివియర్గా ఉంది ఇక్కడనే కదా. మరి మిగతా వాళ్ళందరూ ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు, ఎంతమంది ఇవి వచ్చినాయో తెలియదు. కానీ బిఫోర్ it becomes a pandemic మనం యాక్షన్స్ తీసుకోవాలి. ఏమున్నాయి, నేను ఆల్రెడీ మీకు చెప్పి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయిందండి. ఇప్పుడు దాకా నాకు రిపోర్ట్ ఇవ్వలేదు. మరి మీరు ఉంటే ఉంటే కాదు కదా, నాకు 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 నేను అడిగాను కదా, ఎక్కడి నుంచి వాటర్ తీసాము, ఎక్కడి నుంచి ఏం చేసాము పూర్తిగా. అంటే ఇప్పుడు మనకి అకౌంటబిలిటీ లేకుండా ఏ వర్క్ చేసినా లాభమే లేదు. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, అకౌంటబిలిటీ ఎలా వస్తుందంటే చేసింది ఇవన్నీ ఎక్కడో చాట we should be able to publish or people should be able to know ఇంత చేసాము ఆల్రెడీ. ప్రాబ్లం వచ్చిన తర్వాత మేము ఎక్కిస్తే ఎవడో నమ్మడు. ముందుగా చేసి చేసుంటే చేసి ఉన్నాయని మనకు ఎక్కడో చాట మనకు విజిబిలిటీ ఉండాలి. ఎలా చేయాలి, దాంట్లో నుంచి మీరు మీరు ఏం చేశారు అనేది ఇప్పుడు దాకా తెలియదు. ఎందుకంటే మందులు కొడుతున్నాం సార్ అంటాం, ఓకే that's good. నేను వెళ్ళి మందులు మా అన్ని చోట్ల ఆయిల్స్ కొడుతున్నాం, నువ్వు మందులు కొడుతున్నాం అంటున్నాం. ఎక్కడ చేసాం అనేది ఎవరి కాళ్ళు వచ్చేసి మళ్ళీ అక్కడికే వస్తుంది. ఇక్కడ చేసి మా దగ్గర అసలు ఎవరు రాలేదంటారు కొంతమంది, మా దగ్గర అసలు ఫాగింగ్ రాలేదంటారు, మా దగ్గర ఇంకోటి రాలేదంటారు, అసలు ఏం రాలేదంటారు. దాని మీద అకౌంటబిలిటీ ఏమైనా ఉందా మనకి అసలు?
సార్ మనకి ప్రతిరోజు ఏ ఏ వార్డుల్లో ఫార్మింగ్ చేస్తున్నారు, అట్లాగే ఏ వార్డులో డ్రైన్స్ లో మీరు ఆయిల్ స్ప్రే అది కానీ స్టాగ్నేటెడ్ వాటర్స్ లో ఎక్కడెక్కడ స్ప్రే చేస్తున్నారు కూడా వాళ్ళంతా రికార్డు కూడా మెయింటైన్ చేస్తున్నారు సార్. తమరు అడిగినట్టుగా బిఫోర్ ఆఫ్టర్ ఎక్కడెక్కడ చేసింది అన్నది కూడా ప్రాపర్ తయారు చేసాం సార్. గ్రీన్ కలర్ చేస్తాం అది ఇవన్నీ కంపేర్ చేస్తున్నాం సార్. ఈ వర్క్స్ తో పాటుగా వర్క్ కూడా మీ ఇన్స్పెక్టర్లు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా లాస్ట్ టెన్ డేస్ గా ఏ ఏరియాలో ఏం చేశారన్నది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి. అట్లాగే మీరు అక్కడ మనం ఒక రిజిస్టర్ పెట్టి క్లీనింగ్స్ అన్ని కూడా జరిగిన తర్వాత ఆ వార్డులో ఉన్న వాళ్ళతో ఒక ఇద్దరు ముగ్గురు సంతకాలు పెట్టించి ఫోన్ నెంబర్స్ తీసుకోమంటున్నాం. జరిగిందా లేదని క్రాస్ చెక్ చేయడానికి అది ఎక్కడ ఏ వార్డులో చేశారో, ఎవరు సర్టిఫై చేస్తున్నారో, మీతో పాటు ఆ వార్డులో ఉండే లోకల్ నాయకులు అందరూ కూడా ఫాలో అవుతున్నారు లేదన్న విషయాలు చెప్పండి సార్.
నా డివిజన్ వచ్చి సెకండ్ డివిజన్ అండి. తొమ్మిదో వార్డు నుంచి పదహారో వార్డు వరకు ఒక డివిజన్ సార్. ఈ డివిజన్ లో మాత్రం కంపల్సరీగా డైలీ స్వీపింగ్ జరుగుతుందండి.
డ్రైన్స్ ఈవినింగ్ చేపిస్తామండి. ఈవినింగ్ మా మలాతిన్ పౌడర్ కానీ బయోటిక్స్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది స్ప్రే చేయడం జరుగుతుంది సార్.
ఇది అంబిగ్యూటీ ఎక్కడ ఉందో క్వశ్చన్ అక్కడ వస్తుంది. మీకు అర్థమవుతుందా? మనం చెప్పే దాంట్లోకి పలానా పలానాది స్ప్రే చేస్తున్నాము, ఇది చేసాము అనేది మీరు చెప్పగలిగితే బాగుంటుంది. ఇది కానీ అది కానీ ఏది అవైలబుల్ ఉంటే అనే దానికి it's becoming a big big issue. And especially ఫ్రాంక్గా డైరెక్ట్గా చెప్తున్నాను, ఇంతకు ముందు ఇంతకు ముందు వీటిలోనే మోస్ట్ మిస్యూజ్ జరిగింది అనేది పీపుల్ విపరీతంగా పీపుల్లో ఉన్నది, ప్రజల్లో ఉన్నది చెప్తున్నాను నేను. ది ఈ ఈ అంటే క్లీనింగ్ ఎక్విప్మెంట్ కానీ, క్లీనింగ్ యూటిలిటీస్ కానీ, ఇవి కానీ వీటి మీద విపరీతమైన విపరీతంగా అవినీతి జరిగింది అనేది గట్టిగా ఉన్నది. దాని మీదకి నాకు ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి సాధించేది అంత పెద్ద లేదు కాబట్టి నేను దాని మీద అంత ఫోకస్ చేయట్లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, if it is required it will be done right away, వెంటనే దిగిపోతుంది మీకు అందరికీ. సో నాకు కావాల్సిందల్లా ఎవ్రీ సింగిల్ డే మనకి అకౌంటబిలిటీ, అకౌంట్ అకౌంట్ ఇది ఉండాల్సిందే. దానికి I need మీరు మీరు ఎలా తీసుకొస్తారో కానీ బెస్ట్
స్టాక్ పొజిషన్ కూడా కనుక్కుందా లేదా?
అవును మీరు బెస్ట్ ప్రాసెసెస్ డిజైన్ చేయండి సార్. బేసిక్ మీరు చెప్పింది ఇందాక మీరు అక్కడికి వెళ్ళారు, అక్కడికి వెళ్ళిన తర్వాత మా నాయకులందరినీ ఫాలో చేయమని చెప్తా, మీకు గట్టిగా అందరితో మాట్లాడతా. ఓకే, వాళ్ళ వాళ్ళ వాళ్ళతోటి ఫినిష్ చేశారు, వచ్చారు, సంతకం చేయించారు. మీకు ఎందుకంటే నలుగురు ఐదుగురు ఇద్దాం, ఒకళ్ళు ఎందుకంటే ఒకళ్ళు ఉండొచ్చు, ఒకళ్ళు ఉండకపోవచ్చు, ఇద్దరు అయినా ఉండొచ్చు, లేకపోవచ్చు. ఓకే, మీకు కావాల్సింది మీ దగ్గర ఉన్నారా లేదా, మీ దగ్గర ఎవరిని అసైన్ చేయకపోతే మనకి అకౌంటబిలిటీ మన సైడ్ నుంచి రావాలి first. Two ways to do it. Okay, accountability మన దగ్గర నుంచి మన దగ్గర నుంచి ఉంది అనేది చెప్పాలంటే జ జనాలకి క్లారిటీ రావాలంటే మనమే సార్ ఈ నలుగురు ఉన్నారు, ఈ నలుగురు ఒప్పుకున్నారు, మీరే వాళ్ళతో మాట్లాడి చెప్పేసి వీళ్ళందరూ నలుగురు ఉన్నారు సార్ అని చెప్పేసి ఇక్కడి నుంచి మీరే పాసిబుల్ ఫోర్ పీపుల్ ఐడెంటిఫై చేసి పంపించండి సార్. ఓకే, ప్రతి ఒక్కసారి మేము రివ్యూ చేసుకుని ఓకే చేసుకుంటాం. ఓకే, ప్రతి చోట మీ వర్క్ అంతా మీ వర్క్ చేసేందుకు లేదు మా వాళ్ళు కొంతమందిని అసైన్ చేయమని చెప్తారు కాబట్టి మీకు. సో ఈ నలుగురిలో ఎవరో ఒకళ్ళు అవైలబుల్గా ఉండేవాళ్ళు దాంట్లో చూసుకుంటాం, లేకపోతే వేరే వాళ్ళు వేరే వాళ్ళతో ఒకటి సైన్ చేపిస్తుంటాం ఏదైనా కానీ. అలాంటి అకౌంటబిలిటీ రావాలి. అండ్ మీరు అవ్వలేదు, మేము చేయించలేదు, ఇట్లాంటివి కూడా అనవసరం. అర్థమైందండి?
మనం తెచ్చాం.
అనేది క్లీన్ చేసుకుంటున్నాం సార్. ప్రతిరోజు మా తమరు చెప్పిన కాడి నుంచి అంతకు ముందు నుంచి కూడా మేము ప్రతి వారానికి రెండు రెండు మూడు సార్లు మాత్రం దోమల మందు కొడతా ఉంటాం సార్.
ఈ ఎక్కడ కూడా నిల్వ ఉండేటువంటి ప్రదేశాలు మాత్రం వాటర్ అనేది మాత్రం ఎక్కడ నిల్వ ఉండలేదు సార్. ఒక రైనీ వాటర్ వచ్చినప్పుడే ఒక వన్ అవర్ టూ అవర్స్ మనం వెళ్ళిపోతుంది సార్. ఎక్కడంటే మేము రైనీ వచ్చిందంటే, వర్షం పడిందంటే మాత్రం అది ఏ టైం అయినా సరే మా వర్కర్స్ ఇద్దరు పిలుచుకొని ఆ కాలువలోకి గాలి కొట్టేసి వాటర్ ముందు పంపించేస్తాం సార్. అటువంటి చేస్తూ ఉన్నాం. మనకి ఎక్కడ
అక్కడ కాల పరిస్థితులు లేవు కదా.
అంటే last time last two years మన డ్రైన్స్ అనేది పూడి తీయలేదు సార్.
అవును, ఇప్పుడు ఇప్పుడు మీ ఓకే అవి అవి పూడికలు తీస్తాం కాబట్టి అవి వెళ్తున్నాయి.
దాని వలన కొంచెం ప్రాబ్లం ఉంది సార్. అంటే వాటర్ అయితే మాత్రం నిల్వ అనేది ఎక్కడ ఉంటుంది, వెళ్ళిపోతుంది.
కానీ చిన్న ఆటల పరిస్థితి, చిన్న ట్రైన్ల పరిస్థితి అంటే
చిన్న వారంలో మూడు మూడు రోజులు అవుతుంది సార్ మొత్తం వాటర్ అంతా.
వారంతా కూడా వారంలో మూడు రోజులు తీసి తీసి పైన వేస్తున్నారా?
వాటర్ మధ్యాహ్నం మనకి వాటర్లో వచ్చేసి మూడు లక్షల రూపాయలు
అది పక్కన వేస్తున్నారా?
పక్కనే వేస్తాం.
ఏ మీకు మీకు బళ్ళు ఏమైనా దొరకవా?
అది వెంటనే ఎత్తడం కుదరదు సార్.
అది వన్ ఫీట్ కదా ఉంటుంది, అందరికీ అది ఎక్కువ ఉంటుంది సార్.
అది మనకి ఎండిపోయిన తర్వాత ఒక టూ డేస్ ఆపుతాం సార్, ఒక ట్వంటీ ఫోర్
ఎక్కువ ఉండదు సార్. అది ఎవరి టూ డేస్ ట్రాక్టర్లో తీసుకుపోతారు సార్.
చాలా దాన్ని ఎవరు ఇప్పుడు కొద్ది గొప్ప నడుస్తున్నాయి కదా డ్రైన్స్,
సార్
నడుస్తుంది.
డ్రైన్స్ నడుస్తున్నాయి కదా, మొత్తం అయిపోతే ఇంకా స్పీడ్గా నడుస్తాయి, అంతవరకు
డీసిల్టింగ్ అయిపోతే మొత్తం బాగా నడుస్తుంది.
రీసెంట్గా అయిపోతే మనకి పరిగెడతాం
వెళ్ళిపోతాయి నీళ్ళు. నీళ్ళు అనేవి ఆ మెయిన్ రోడ్ మీద నీళ్ళు అయిపోయినాయండి అక్కడ మళ్ళీ మళ్ళీ
చాలా పెద్ద గడ కూడా చేశారు సార్.
దాంట్లో పెద్ద చేసాం
కొట్టేశారా
కచ్చా ట్రైన్ ముందైతే వన్ ఫీట్ పెట్టాడు కదా సార్, ఒక టూ అండ్ హాఫ్ ఫీట్ విడుతు పెంచండి, డెప్త్ కూడా పెంచి చేసాడు.
సార్, మెయిన్ రోడ్ చేసాం. దాన్ని
అది
చేశారా?
ఇంకా పెద్ద చేస్తే ఎదురు వస్తుంది, ఇంకా బెస్ట్ దాంట్లో బయట
అంటే నా నేనేమనుకున్నా అంటే ఇక్కడి నుంచి దాంట్లో కలపకుండా అవసరమైతే మోటార్ పెట్టి తోడిచ్చేద్దాం అన్నాడు ఆయన ప్రవీణ్.
కలిపేసి కలిపేసి వెళ్ళిపోతుంది.
మరీ ఎక్కువైనప్పుడు అదే జరుగుతుంది సార్.
అదే జరుగుతున్నా,
ఉన్నంత వరకు అయితే ప్రజెంట్ సార్ టూ అండ్ హాఫ్ వరకు రమణ గారు మొన్న రెండోసారి
వెళ్ళిపోతే చాలండి అది.
మీరు తొమ్మిది టు పదహారా
చేయించినప్పుడు
సార్.
సార్ మానస థియేటర్ సందులోంచి ఒకటి తెగ
సంచార పశు ఆరోగ్య సేవా వాహనం ద్వారా పల్లెలో ఉన్న పాడి రైతులకు సేవలు అందిస్తున్న సిబ్బంది మున్సిపల్ కార్యాలయానికి వచ్చిన ఎమ్మెల్యే వెనిగండ్ల రామును కలిసి వారి సమస్యలు విన్నవించుకోవడం జరిగింది. వాహనం పార్కింగ్ చేసేందుకు అనుకూలమైన ప్రాంతం లేదని తెలియజేశారు. గుడివాడ పట్టణంలోనే కాకుండా ఈ వాహనాన్ని గుడ్లవల్లేరులో పెట్టాలని అధికారులు సూచించడం జరిగింది. ఎమ్మెల్యే రాముకు వివరించగా గుడివాడ మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఉన్న పాడి రైతులు కూడా ఈ వాహనం ఎంతగానో ఉపయోగపడుతుందని, గుడ్లవల్లేరులో మరో వాహనం ఉండటంతో ఈ వాహనాన్ని ఇక్కడే కొనసాగించాలని సంబంధిత అధికారులకు ఫోన్ చేసి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కోరటం జరిగింది.
హైడ్రాలిక్ పని చేయకపోతే ప్రయోజనం లేదు కదా. మీరు మాట్లాడండి, ఎంత మాట్లాడండి, ప్రాబ్లం చెప్తాను.
హైడ్రాలిక్గా పనిచేయట్లేదు అమ్మా, ప్రాబ్లం ఏంటి? హైడ్రాలిక్గా పనిచేయట్లేదు అడుగుతాను సార్. చెప్పు చెప్పు.
ఏడీలు మాట్లాడితే కుదరదు, నేను కాదు ఇంకోళ్ళని చెప్పారు. వాళ్ళతో మాట్లాడా, కమిషన్తో మాట్లాడా, ఇదంతా ఈ ఆర్డర్ ఇచ్చాము.
అది హైడ్రాలిక్ వెంటనే చేపిస్తానండి అది.
మరి అర్చనతో మాట్లాడా, ఆర్టీ మాట్లాడి
ఎక్కడ పెట్టాలో అది మాట్లాడాము
మరి ఏం చేయాలి? అది పవర్స్ ఉంది
డైరెక్ట్గా మాకు ఎక్కడ కావాలి మనం అక్కడ పెట్టుకుంటాం. దానికి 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 ప్రతిదానికి మినిస్టర్ గారి దగ్గరికి ఏముంది?
అక్కడ కాదు, తిరిగేటోడు చిన్న రూమ్
కాదు, ఇది వాటర్ ఎక్కడ ఉంది? వ్యవసాయంలోనే తక్కువ
దాన్ని ఆఫీస్ పనిచేస్తుంది. ఇంకా వెహికల్ ఇక్కడ పెడతాను. డైరెక్ట్ ఫోన్ చేసావునా?
ఉమ్.
ఆ డైరెక్టర్ మాత్రం డైరెక్టర్ కొట్టి నిన్న రాత్రి నెంబర్ ఇచ్చా డైరెక్టర్.
నేను మాట్లాడుతాను, ఇచ్చాను, మీరు కొట్టండి. మీ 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 ఫోన్ అయితే తెలుస్తుంది. ఆయన ఉందా? మూడు వందల మూడా?
నేను మాట్లాడు అదే
ఏంటమ్మా? మారుతాను.
ఇక్కడే కదా అది కింద టైర్ అక్కడే ఉంది.
అది నేను ఫ్లై అవుతున్నా ఇప్పుడు అక్కడి నుంచి. ఆ, ఓకే, కాదు, శ్రీకాంత్. ఉమ్, ఉమ్. అది కొంచెం ఇక్కడి నుంచి అయినా కానీ నందివాడ జనాలకి ఎవరికి ప్రాబ్లం లేదు, వాళ్ళతో కూడా మాట్లాడాను. గుడివాడ నుంచి అయితేనే కొంచెం ఈజీగా ఉంటుంది వెళ్తాను కూడా. ప్లస్ ఇవి కూడా ఉన్నాయి కదా, మన నందివాడ ప్లస్ గుడివాడ రూరల్ కూడా ఇదే కదా, గుడివాడ rural, Gudivada town.
రూరల్ Centre point
So town is the better point బేసిక్గా. లేదు, ఎందుకంటే నీకు గుడ్లవల్లేరుది అక్కడ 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 ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుంది, సంత ఉంది కదా.
సంతలో పెట్టిన సంతలో ఉంది అది. సంత దగ్గర వాళ్ళు చూసేది అక్కడే.
యాజ్ ఉంచేద్దాం, ప్రాబ్లం లేదు. ఎవరిని అడిగారు మిమ్మల్ని మార్చమని? ఏ రైతులు ఒకసారి పంపించండి, నేను ఒకసారి మాట్లాడి వాళ్ళతో చేసి చెప్తాను.
నేను అదే అడిగా, ఎవరు చేస్తున్నారు
అవును, అండ్ గుడ్లవల్లేరులో ఉన్నారు కాబట్టి వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు అక్కడి నుంచి రావట్లేదు కానీ లేదంటే గుడ్లవల్లేరు నుంచి ఎక్కువ కాల్స్ వస్తాయండి మనకు. ఇప్పుడు ఇప్పుడు అక్కడి నుంచి తీస్తే గుడ్లవల్లేరు is very important. Gudlavalleru అట్లాగే ఉంచేయండి, గుడివాడ కూడా అట్లాగే ఉంచండి. నేను చెప్తానులేండి, మరి నేను మాట్లాడతాను ఎవరికైనా వస్తే కనుక వీళ్ళు రెస్పాన్స్ అయితే కనుక గట్టిగా ఉండాలని చెప్పి చెప్తున్నాను. Okay, will take it forward. Thank you, thank you.
Gudivada పట్టణ పరిధిలో ఉన్న ముప్పై ఆరు వార్డుల అభివృద్ధిపై తక్షణమే నివేదిక ఇవ్వాలని గతంలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కోరిన మేరకు స్థానిక వార్డుల TDP నాయకులతో మరియు సచివాలయ సిబ్బందితో ఆ ప్రాంతాల్లో అవసరమయ్యే సీసీ రోడ్ల డ్రైనేజ్ నిర్మాణం, పైప్ లైన్ నిర్మాణం ఎస్టిమేషన్లు వేసి ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకు మున్సిపల్ కమిషనర్ అందజేయడం జరిగింది. ముప్పై ఆరు వార్డులకు గాను సుమారు నలభై ఏడు కోట్ల రూపాయల మేర అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు అవసరమవుతాయన్న విషయాన్ని అధికారులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా తప్పకుండా ఆ శాఖల మంత్రులతో ముఖ్యమంత్రితో మాట్లాడి త్వరలోనే నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానని ఎమ్మెల్యే రాము వారికి వివరించడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు గుడివాడ పట్టణంలో అభివృద్ధి పూర్తిగా అటకెక్కిందని, తద్వారా రోడ్లు లేక, డ్రైనేజీలు లేక ప్రజలకు మంచినీరు అందక తీవ్ర ఇబ్బందులు పడటం జరిగిందని అధికారులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. గత ఎమ్మెల్యే కాకుండా తాను నియోజకవర్గ అభివృద్ధికి పూర్తి స్థాయిలో పనిచేయడం జరుగుతుందని, తాను చేసే పనులకు అధికారులు కూడా సహకరించాలని ఎమ్మెల్యే రాము ఈ సందర్భంగా వివరించడం జరిగింది. నిధుల సమీకరణ కొరకు మంత్రులతో ప్రత్యేకంగా సమావేశమవుతానని, తప్పకుండా నిధులు తీసుకువస్తానని, ప్రజలకు అవసరమయ్యే మౌలిక వసతులను అందజేసేందుకు మున్సిపల్ సిబ్బంది అనునిత్యం కృషి చేయాలని సూచించడం జరిగింది. ఈ సమీక్ష సమావేశ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు, TDP నాయకులు తులసి, JANASEANA పార్టీ నియోజకవర్గ incharge Srikanth, municipal commissioner Balasubrahmanyam, D E Praveen Kumar మరియు ఏఈలు, సంబంధిత శాఖల అధికారులు పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు మన తమరు చెప్పింది ఉందండి
ఈ తర్వాత చూద్దాం
సార్, ఈ
అరవపేటది
ముందు తీసి
ఇవన్నీ
సిమెంట్ రోడ్డుకి ఒక్క రోడ్డుకి అరవై రెండు లక్షలు వచ్చింది సార్ ఎస్టిమేషన్.
స్క్రూటినీ చేసిన తర్వాత మీకు అసలు రియలిస్టిక్ ఎంత అవుతుందని చెప్తాను.
ఇంకా
మీరు అడిగింది ఒకటి, ఈ Aravapeta continuation road C C road అయిన తర్వాత దీనికి ఎనభై రెండు లక్షలు వచ్చింది సార్.
దానికా
Twenty lakhs
Roads,
ఎడ్జెస్లో అనేది అనేది
highways, black spots,
సామాన్ దొంగతనం చేస్తారు, పక్కన పెడతారు మీకు.
లేదు, రోజు వాడుతుంటే ఆడుతుంటారులే, కానీ తీసుకెళ్ళి మన దగ్గర మన అన్ని దీంట్లో పెట్టుకుందాం.
islands, and more. Jatayu Super can collect up to two point five tons of garbage in one shift, requiring only two to three operators.
Okay.
దగ్గర మట్టి అంతా పేరుకుపోయి ఉంటుంది మేడం. ఒకసారి ఆ మట్టి ఒకసారి రెగ్యులర్ క్లీన్ చేస్తే Main road dividers అంతా వీళ్ళు
dividers main road. Suresh
C C road, C C drains, inter connections మొత్తం నలభై ఏడు కోట్లకు వచ్చింది.
మొత్తం టౌన్ అన్ని వార్డుల్లోనూ సెక్రటరీలు, వార్డు ఇన్ఛార్జీలు కలిపి ఐడెంటిఫై చేసిన అన్ని కలిపి అన్ని అన్ని వార్డులు కలిపి కోటి చిల్లర ఉంది సార్.
దగ్గర మట్టి అంతా పేరుకుపోయి ఉంటుంది మేడం. ఒకసారి ఆ మట్టి ఒకసారి రెగ్యులర్ క్లీన్ చేస్తే Main road dividers అంతా వీళ్ళు.
Dividers main road. Suresh.
TIDCO colony ప్రజల సమస్యలను మీకోసము కార్యక్రమంలో భాగంగా సామాజికవేత్త మాచర్ల రామకృష్ణ ప్రజా సమస్యలను అర్జీ రూపంలో అధికారులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సామాజికవేత్త డాక్టర్ మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ టిడ్కో కాలనీలో గత కొన్ని రోజులుగా వీధి కుక్కలు ఎక్కువగా ఉండి స్కూల్ పిల్లలు వెళ్తుంటే అవి మీద పడి గాయపరుస్తున్నాయని, అక్కడ ఉన్న వృద్ధులు ప్రజలు తీవ్ర భయాందోళనతో ఇబ్బంది పడుతున్నారని, ఆ ఇబ్బందిని గ్రహించి ఈ రోజు మీకోసం కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కమిషనర్ గారికి తెలియచేయడం జరిగిందని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఇది గుడివాడ పట్టణ మున్సిపాలిటీలో ఈరోజు మీకోసం అనే కార్యక్రమంలో ఈరోజు ప్రధానమైన సమస్య టిడ్కో కాలనీ ప్రజలు ఆ కుక్కల బెడద వల్ల తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే చిన్నపిల్లలు ట్యూషన్కి వెళ్ళాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా భయభ్రాంతులు అవుతున్నారు. ఆ పిల్లల వెనకాల కుక్కల దాడితో చాలా ఇబ్బంది పడి ఎక్కడ కరుస్తాయనే భయంతో పడిపోతున్నారు. మేము ఆ సమస్యని ఈరోజు మన గుడివాడ మున్సిపాలిటీ కమిషనర్ గారికి మీకోసం అనే కార్యక్రమంలో ఈరోజు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఆయన వెంటనే సానుకూలంగా స్పందించి ఆ కుక్కలను కూడా పట్టించి ఎక్కడో వదులుతాం జరుగుతానికి జరిగింది. ఈ చెప్తుంటే చాలామంది ఆ చట్టం ఈ చట్టం అని చెప్తున్నారు. మరి అమలా గారు ఆ కేసు పెడుతుంది ఈ కేసు పెడుతుంది అని చెప్తున్నారు. మరి ఇక్కడ చిన్నపిల్లలకి కుక్కలు కరిస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి. ఆ చట్టాలు గిట్టాలు అనేది తరలా ఎలాగైనా చేసుకోవచ్చు, కానీ పిల్లలు ప్రాణాలు కాపాడాల్సిందిగా మా టిడ్కో ప్రజల తరపున మేము విన్నవించుకుంటున్నామండి. అదేవిధంగా మన గౌరవనీయులు శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి కూడా ఈ కుక్కల విషయం గురించి చెప్పడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి వెంటనే ఆ కుక్కల్ని ఏదో విధంగా పంపించేస్తామని చెప్పడం జరిగింది. మా టిడ్కో ప్రజల సమస్యల్ని చెప్పంగానే సహకరించిన మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే వెనిగండ్ల రాము గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, thank you.
T B వ్యాధి నిర్మూలన కొరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయంతో అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని టీబీ నిర్మూలన విభాగ సూపర్వైజర్ ఆరోగ్యం తెలియజేశారు. టీబీ వ్యాధితో బాధపడుతున్న వారిని గుర్తించి వారికి ప్రత్యేకంగా వైద్య సదుపాయం అందచేయడం జరుగుతుందని, అంతేకాకుండా కేంద్రం నుండి వారికి మందుల ఖర్చుల నిమిత్తం ఆర్థిక సహాయాన్ని కూడా అందజేయడం జరుగుతుందని తెలియజేశారు. టీబీ వ్యాధి అనేది అంటువ్యాధి లాంటిదని, టీబీ వ్యాధి వచ్చిన వారికి సకాలంలో వైద్యం అందచేయాలని ఆయన సూచించారు.
క్షయవ్యాధి అనేది మన దేశాన్ని పీడిస్తున్న ఒక వ్యాధి అని చెప్పుకోవచ్చు. ఆ వ్యాధి ఒక వ్యక్తి నుండి ఒక వ్యక్తికి అంటువ్యాధిగా, డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్గా జరుగుతుంది. అయితే మన భారతదేశంలో ఈ వ్యాధి ఎక్కువగా ఉండటం వల్ల మన నరేంద్ర మోడీ గారు ఇది ఎలా నిర్మూలించాలని ఆలోచించి రెండు వేల ఇరవై ఐదుకేలా ఈ టీబీ రహిత దేశంగా చేయాలని ఆయన యొక్క ఉద్దేశం అయ్యి ఎన్నో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా చూస్తే మన భారతదేశంలో రోజుకు వచ్చే ప్రతి మూడు నిమిషాలకు ఇద్దరు చనిపోవడం జరుగుతుంది ఈ యొక్క టీబీ వ్యాధి వల్ల. మరి ఈ విధంగా పరిస్థితులు ఎంతోమంది చూస్తే కొంతమంది తండ్రి చనిపోతే లేదా తండ్రికి టీబీ వ్యాధి కనుక వస్తే ఇంటిల్లి పాది ఆ యొక్క స్కూల్ స్కూల్కి కూడా పిల్లలు వెళ్లకుండా ఇంట్లో ఉండిపోవడం జరిగిపోతుంది, ఏదో పనికి వెళ్ళాల్సి పోషించాల్సి కాబట్టి. అలాంటి పరిస్థితులు అదే రీతిలో ఒకవేళ భర్తకి టీబీ వస్తే భార్య వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు మన భారతదేశంలో మనం చూస్తున్నాం. అందుకని ఈ టీబీ అనేది నిర్మూలించాలి, ఇలాంటి పరిస్థితులన్నీ మన భారతదేశంలో లేకుండా చేయాలి అనే ఉద్దేశంతో మరి అనే ఉద్దేశంతోనే మరి ఈ యొక్క కార్యక్రమంతో మరి ముందుకెళ్ళడం జరుగుతుంది. మన భారతదేశంలో మన ప్రధానమంత్రి గారు రెండు వేల ఇరవై ఐదు కల్లా టీబీ రహిత దేశం చేయాలి అనే కృత నిశ్చయంతో ఉన్నారు ఆయన. అన్ని కొన్ని కొన్ని ప్రాంతాల్లో అవేర్నెస్ చేయడం, సమ్ ఏరియాకి వెళ్ళి అవేర్నెస్ చేసి వాళ్ళలో టీబీ గురించి వివరించి ఆ టీబీని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, ఏ లక్షణాలు ఉంటే టీబీగా నిర్ధారించుకోవాలి, అంటే సస్పెక్ట్ని ఐడెంటిఫై చేయాలనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు చూస్తే మరి టీబీ రైతు టీబీని ఎలా ఐడెంటిఫై చేయాలి. టీబీ అనేది రెండు రకాలు ఉన్నాయి. పల్మనరీ టీబీ ఉంది, ఎక్స్ట్రా పల్మనరీ టీబీ ఉంది. పల్మనరీ టీబీ అనేది లంగ్స్కే వస్తుంది, అది ఎనభై ఐదు శాతం లంగ్స్ లంగ్స్కి వస్తుంది. ఎక్స్ట్రా పల్మనరీ అనేది పదిహేను శాతమే ఉంటుంది. అంటే ఎక్స్ట్రా పల్మనరీ వచ్చేటప్పటికి శరీరంలో ఏ భాగా టీ అంటే లంగ్స్ కాకుండా ఏ భాగానికైనా టీబీ రావచ్చు. ఒక తల వెంట్రుకలకు, చేతి కాళ్ళు గోళ్ళకు తప్ప టీబీ అనేది ఏ ప్రాంత ఏ పార్ట్కైనా రావచ్చు అని తెలియజేయడం జరుగుతుంది. మరి నిజంగా మన ఎక్కువ పర్సెంట్ ఎనభై ఐదు పర్సెంట్ ఊపిరితిత్తులకు వస్తుంది. ఊపిరితిత్తులకు వచ్చిన దాని ద్వారానే దగ్గినా తుమ్మినా ఎదుటి వ్యక్తులకి టీబీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంది. ఒక వ్యక్తిని కనుక టీబీ వచ్చిన వ్యక్తిని మనం అలా వదిలేస్తే పది నుండి పదిహేను మందికి అంటిస్తాడు ఆ యొక్క వ్యక్తి. అందుకనే మనం ఎంతోమంది ఇప్పుడు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంస్, ప్రతి మెడికల్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా ప్రతి వాళ్ళు ప్రయాసపడుతున్నారు. టీబీ ఇలాంటి ప్రాబ్లం ఉంది, దీని గురించి మనం ఏ విధంగా అచీవ్ చేసుకోవాలి, ఇలాంటి ఒక వ్యక్తిని కనుక మనం వదిలేస్తే ఈ విధంగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఆ వ్యక్తిని మనం ఆ వ్యక్తి మనకి విఐపి లాగా పట్టుకొని అతనికి ఆరు నెలల పాటు ట్రీట్మెంట్ ఇస్తున్నాం. ఆరు నెలలు కరెక్ట్గా కనుక ట్రీట్మెంట్ తీసుకుంటే కంప్లీట్ క్యూర్ అవుతుంది. మరి ఇప్పుడు ఒక వ్యక్తి కనుక రెండు వారాల నుంచి దగ్గు, రెండు వారాల నుంచి జ్వరం రావడం, ఆకలి మందగించడం, బరువు తగ్గిపోవడం, తెమడతో పాటు రక్తపు జీరపడడం ఇలాంటి లక్షణాలు కనుక ఉంటే అతనికి టీబీ కావచ్చామని మన ఏరియా హాస్పిటల్ గుడివాడ నందు పరీక్ష చేస్తున్నారు. ఆర్టీపీసీఆర్ అని కొన్ని లక్షల రూపాయలైన మిషన్ ద్వారా ఆ టెస్ట్ చేయించడం జరుగుతుంది. ఎప్పుడైతే దానిలో టీబీ కన్ఫామ్ అయిందని కనుక వస్తే అతనికి ఆరు నెలల పాటు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. మరి ఈ ఆరు నెలల్లో మరి ఆ పేషెంట్కి కూడా ఐదు ఐదు వందలు చొప్పున నెలకి ఐదు వందలు చొప్పున గవర్నమెంట్ ఫ్రూట్స్ కానీ అయినా తినటం కోసం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆరు నెలల పాటు అంటే మూడు వేల సుమారు ఇస్తున్నారు. అదే రీతిలో ఆ పేషెంట్ కనుక ట్రీట్మెంట్ వాడిస్తున్న వాళ్ళకి కూడా వెయ్యి రూపాయలు పారితోషికంగా ఇవ్వడం జరుగుతుంది. అదే రీతిలో ఆ పేషెంట్ని ఎవరైతే మొబిలైజ్ చేసి ఏ ఆశా వర్కరో, ఏ ఏఎన్ఎంఓ లేకపోతే ఏ కమ్యూనిటీ హెల్త్ వర్కరో ఎవరైనా సరే పంపిస్తే అతనికి కూడా ఒక ఐదు వందలు ఇవ్వడం జరుగుతుంది. మరి యొక్క విషయాలను దృష్టిలో పెట్టుకొని మీకు ఎవరైనా తారసపడితే, ఎవరైనా దగ్గుతో బాధపడుతుంటే వారిని ఏరియా హాస్పిటల్ గుడివాడకి పంపించవలసిందిగా మనం చేస్తూ ముగిస్తున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ప్రజా ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉంటూ మున్సిపల్ సిబ్బంది విధి నిర్వహణ చేయాలని సూచించిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము డెంగ్యూ వ్యాపించకుండా తీసుకోవాల్సిన చర్యలపై మున్సిపల్ సిబ్బందితో అత్యవసర సమావేశం. గడిచిన ఐదేళ్ల అభివృద్ధి చేయకపోవటం వల్ల గుడివాడ అధ్వాన పరిస్థితికి చేరుకుందంటూ మండిపడ్డ ఎమ్మెల్యే రాము ముప్పై ఆరు వార్డుల అభివృద్ధి నిమిత్తం కావాల్సిన నిధులను తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తానన్న ఎమ్మెల్యే రాము.
ఎమ్మెల్యే రామును కలిసి తమ సమస్యలు విన్నవించుకున్న సంచార పశు ఆరోగ్య సేవ వాహన సిబ్బంది ఉన్నతాధికారులతో మాట్లాడి సమస్యలను పరిష్కరిస్తానని సిబ్బందికి హామీ ఇచ్చిన రాము.
Pocket dot com.
ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.
Pocket dot com.